Ajay Babu అన్న ఇంటర్వ్యూకి వస్తున్నా, నేను నిన్న మా ఛానల్లో పెట్టినాం మీరు వస్తుర్రు అని చెప్పి. అయితే ఇక్కడ ఇంటర్వ్యూ కూర్చొని డైరెక్ట్ జైలుకి వెళ్ళిండు. జైలు తర్వాత వస్తుండు కదా, ఆయన అనుభవాలు లేదంటే ఈ గ్యాప్లో ఆయన నేర్చుకున్నవి అని ఏందో అడగమన్నా.
మరోసారి చెప్తాను నేను. ఎందుకు ఎందుకంటే నేను నా నా గురించి అడిగినందుకే కృతజ్ఞతలు మీకు. ఫేవరిష్గా ఉన్నాను, వైరల్ ఫేవర్తో ఉన్నాను. ఇప్పటికే దాదాపు వన్ అవర్ నుంచి లైవ్లో కూర్చున్నాం. నాకు ఒళ్ళు సహకరించట్లేదు. నాకు మరొకసారి తప్పనిసరిగా ఉపేందర్ అన్న అడిగిన ప్రశ్నకి మీకు నేను సమాధానం.
ఎట్లుంది రాజకీయ ప్రసంగాలు, రాజకీయ నాయకుడిగా ప్రిపేర్ అవుతున్నారా? ఎట్లా మాట్లాడాలి, సమస్యలు ఏంది అవన్నీ తెలుసుకుంటున్నారా? గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసిరా?
సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల మధ్యలోకి వెళ్తాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం. విద్య, వైద్యం, నిరుద్యోగ సమస్యలు, డ్రైనేజీ ప్రాబ్లం, వర్షం పడితే మహానగరంలో మొట్టమొదటిగా మునిగిపోయేది జూబ్లీ హిల్సే.
అవును.
బైకులు తిరగడం కష్టం. ఆ కృష్ణానగర కాలనీలో అయితే నైట్ పెట్టిన బండి పొద్దున్నకి కొట్టుకుని వెళ్ళిపోతుంది, ఎక్కడుందో వాడు ఎత్తుకోవాల్సిన పరిస్థితి. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది తెలిసింది ప్రస్తుతానికి. ఇంకా నేరుగా ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ ఇంటింటి తలుపు తట్టి ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసు.
అంటే స్థానికులతోని యూత్ కానీ ఆర్గనైజేషన్స్ అట్లా ఏమన్నా చేసుకుంటున్నారా? అందరినీ కలుపుకొని
కొంతమందితో మాట్లాడుతున్నాం, ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడుతున్నాం, కానీ డైరెక్ట్గా ఫీల్డ్లోకి అయితే వెళ్ళలేదు ఇంకా.